అందరికీ హాయ్ అండి. ఇది మనకి ఫ్రంట్ లోడ్ వాషింగ్ మెషిన్ యొక్క డ్రైన్ పంపు. సో ఈ వీడియోలో మనం ఈ డ్రైన్ పంప్ని ఏ విధంగా క్లీన్ చేసుకోవాలనేది వీడియోలో చూద్దాం. ముందుగా మనకి మిషన్ నుండి డ్రైన్ పంప్ అనేది సపరేట్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కనెక్షన్స్ అన్ని రిమూవ్ చేసుకోవాలి. మొత్తం వాటర్ కనెక్షన్స్ అండ్ మనకి దీని పవర్ కనెక్షన్స్ కూడా రిమూవ్ చేసుకోవాలి. సో దీని కంప్లైంట్ వచ్చి మనకి డ్రైన్ మోటార్ అనేది తిరుగుతుంది, కానీ కొద్దిగా స్లోగా తిరుగుతుంది అనమాట. అది దీని కంప్లైంట్. సో ఈ విధంగా ఉంటుంది మనకి డ్రైన్ పంప్ అనేది. ఇది సామ్సంగ్ కాబట్టి ఇది కంప్లీట్గా ఏసీ డ్రైన్ పంప్ అండి. డైరెక్ట్గా మనం ఏసీ మీద కూడా దీన్ని చెక్ చేసుకోవచ్చు. కొన్ని అయితే మనకి డీసీ మీద వర్క్ అవుతాయి, అదనేది మీరు చెక్ చేసుకోవాలి. సో మనకి ఈ విధంగా ఉంటుంది డ్రైన్ పంప్ అనేది. మనకి ఈ డ్రైన్ పంప్లో రెండు మోటార్స్ ఉంటాయి. ఇది ఒక మోటారు, డౌన్ సైడ్ ఒక మోటార్ ఉంటుంది. ఈ రెండు మోటార్లు అనేది రిమూవ్ చేసుకోవాలి. దీనికి మూడు స్క్రూస్ ఉంటాయి. చూడండి, ఇది ఫస్ట్ మోటార్ ఇది. సో ఇది మనకి రెండో మోటార్ ఇది. సో ఈ మూడు స్క్రూస్ అనేవి రిమూవ్ చేసుకుంటే మనకి ఈ పంపు నుంచి ఈ మోటార్స్ అనేవి సపరేట్ అయిపోతాయి. సో దీని పవర్ కనెక్షన్స్ అనేవి కూడా ఒకసారి రిమూవ్ చేస్తున్నాను చూడండి. సో ఈ విధంగా రిమూవ్ చేసుకున్నాను. మనకి పంప్ అనేది ఓపెన్ అయిపోద్ది కంప్లీట్గా మోటార్ అనేది. సో ఓకే అండి, మనకి ఇదైతే ఓపెన్ అయిపోయింది. ఇది మోటార్ సంబంధించిన ప్యానల్, కంప్లీట్ ప్యానల్. ఇందులోకి మనకు వాటర్ అనేది వస్తాయి. వాటర్ అనేది ఈ మోటార్స్ బయటకు తోలుతాయి. సో మన కాయిన్స్ అంటే బ్లాక్ అయిపోద్ది కదండి, దానికి సంబంధించినటువంటిది ఇది. రెస్ట్ అంతా తీస్తాం కదా, దాని ప్యానల్ ఇది. సో ఫిల్టరు మనకి కంప్లీట్గా ఈ విధంగా ఉంటుంది చూడడానికి. ఇక్కడ ఒక మోటార్, ఇక్కడ ఒక మోటార్ ఉంటుంది. ఇవి మనకి మోటార్స్ అండి. ఒకసారి మీకు డైరెక్ట్గా ఆన్ చేసి చూపిస్తాను. ఇది ఏసీ పవర్ వల్ల డైరెక్ట్గా మనకు ఆన్ చేసుకోవచ్చు, ప్లగ్ కనెక్ట్ చేసుకొని. చూడండి, మనకి పంప్ అయితే తిరుగుతుంది. సో ఇది కూడా ఒకసారి మీకు ఆన్ చేసి చూపిస్తాను. సో చూడండి, మనం పవర్ ఆన్ చేసిన ఇది కూడా తిరుగుతుంది. సో ఓకే, ఈ రెండు పంపులు అయితే వర్క్ చేస్తున్నాయి. సో ఒకసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ముందుగా మనం ఈ సాఫ్ట్ అనేది స్క్రూ డ్రైవర్తోనే కానీ ఇలా బయటికి లాగితే వచ్చేస్తుంది. తర్వాత ఒకసారి మీకు క్యాప్ ఓపెన్ చేస్తే చూపిస్తాను చూడండి. సో ఇది మన క్యాప్ ఓపెన్ చేసుకుంటే చూడండి, ఇదంతా మనం బట్టలు ఉతికినటువంటి మురికండి. ఈ విధంగా మనకి డ్రైన్ పంపుల్లోకి అనేది వెళ్ళిపోయింది. ఒకసారి ఈ విధంగా స్క్రూ డ్రైవర్ పట్టుకొని ఇలా బయటికి తోస్తే వచ్చేస్తుంది బయటికి. వచ్చింది చూసారా. క్యాప్ అనేది ఓపెన్ చేస్తే చూడండి, ఇందులో కూడా ఉంది. సో ఇది కంప్లీట్గా మనం అనేది క్లీన్ చేసుకోవాలి. మనకు బట్టలు ఉతుకుతున్నప్పుడు ఆ మురికి ఉంటుంది కదండి, అది డ్రైన్ పంపులో ఈ విధంగా స్టోర్ అయిపోయింది. సో కంప్లీట్గా వీటిని అయితే క్లీన్ చేసుకోవాలి.
ఇది చూడండి, మనకి కంప్లీట్గా అయితే క్లీన్ చేశాను. కొద్దిగా వాటర్ గన్తో క్లీన్ చేయడం వల్ల మీకు ఈ వీడియో చూపించలేకపోయాను. సో ఈ విధంగా క్లీన్ చేసుకున్న తర్వాత వీటిని యాస్టీస్గా మళ్ళీ రీఇన్స్టాలేషన్ చేసుకోవడం, ఏ విధంగా అయితే ఓపెన్ చేసామో అదే విధంగా బిగించుకోవాలి. ముందుగా క్యాప్ అనేది ఫిట్ చేసుకొని ఆటోమేటిక్గా ఈ సాఫ్ట్ని గట్టిగా నొక్కితే లాక్ అయిపోద్ది. ఓకే అండి, ఇంతే. చూసారా, ఇంతే. సేమ్ మళ్ళీ ఇది అలాగే ముందుగా క్యాప్ పెట్టుకోవాలి. క్యాప్ పెట్టుకున్న తర్వాత సాఫ్ట్ అనేది లోపలికి ఈ విధంగా నొక్కేసుకోవడమే, క్లీన్ చేసుకొని. సో దీనికి ఒకటి వాటర్ తడి ఉంది, అందుకని క్లీన్ చేస్తున్నాం. సో ఈ విధంగా నొక్కేస్తే ఓకే అండి, లాక్ అయిపోయింది. దీనికి ఒక బేరింగ్ చుట్టూ ఒక ప్యాకిన్ ఉంటుంది, రబ్బర్ ప్యాకిన్. ఈ రబ్బర్ ప్యాకిన్ కూడా పెట్టేసుకోవాలి. ఒకసారి మరలా ఆన్ చేసి చూపిస్తాను చూడండి. ఒకసారి మీకు ప్లగ్ కనెక్ట్ చేస్తున్నాను. రెండు జోకులు పెట్టుకోవాలి. చూడండి, మనకి మోటార్ అయితే తిరుగుతుంది. ఓకే అండి, ఇది ఓకే. రెండోది కూడా ఒకసారి మీకు చెక్ చేసి చూపిస్తాను. సో చాలా ఫాస్ట్ తిరుగుతుంది. సో రెండోది కూడా ఒకసారి మీకు చెక్ చేసి చూపిస్తాను చూడండి. ఓకే అండి, ఇది కూడా తిరుగుతుంది. సో కంప్లీట్గా ఓకే అండి, ఇది కూడా సేమ్ ఫాస్ట్గా తిరుగుతుంది. ఫస్ట్ ఏ విధంగా తిరుగుతుంది, ఇది కూడా అదే విధంగా తిరుగుతుంది. సో ఓకే అండి, మనకి పంప్స్ అయితే క్లీన్ చేసుకున్నాం. మళ్ళీ యాస్టీస్గా వాటి సిట్టింగ్స్లో అనేది వీటిని టైట్ చేసుకోవడం. ఇందాక ఏ విధంగా అయితే ఓపెన్ చేసామో, ఏ డైరెక్షన్లో అయితే పంప్స్ ఉన్నాయో అదే డైరెక్షన్లో మీరు మార్క్ చేసుకొని ఓపెన్ చేయండి. అది మాత్రం చెక్ చూసుకోండి కొద్దిగా. సో ఈ పంపుకో 3 స్క్రూస్, ఆ పంపుకో 3 స్క్రూస్ ఉంటాయి. 3 స్క్రూస్ కూడా టైట్ చేసుకోవడమే. సో ఈ విధంగా ఇది కూడా టైట్ చేస్తాను. ఇది కూడా టైట్ చేసుకున్నాం. సో ఇటు సైడ్ ఒక పంప్ ఉంటుంది. ఆ పంప్ కూడా యాస్టీస్గా దాని ప్లేస్ ఏ విధంగా ఏ డైరెక్షన్లో అవుతుందో అదే డైరెక్షన్లో చూసుకొని బిగించుకోవాలి. చూడండి, ఏమైనా మీరు ఓపెన్ చేస్తున్నప్పుడు ఎటువైపు ఉన్నది అనేది మార్క్ చేసుకోండి. ఏ పంప్ ఎటువైపు బిగించినా పర్లేదు, కానీ డైరెక్షన్ మాత్రం కరెక్ట్గా చూసుకోండి. లేకపోతే మనకి లోపల అనేది అది సిట్టింగ్ అవ్వదు కరెక్ట్గా, అక్కడ ఇబ్బంది పడిపోతాం.
సో ఫైనల్గా మనకి డ్రైన్ పంప్ అయితే క్లీన్ చేస్తాండి. ఒకసారి మీకు చూపిస్తాను. 3 స్క్రూస్ కూడా టైట్ చేసుకున్నాం. సో ఓకే అండి, మనం కంప్లీట్గా డ్రైన్ పంప్ అయితే క్లీన్ చేస్తాం. ఒకసారి మళ్ళీ మిషన్కి సేమ్ ఏ విధంగా అయితే ఓపెన్ చేసాం అదే విధంగా దీన్ని ఇన్స్టాల్ చేసుకోవడమే అక్కడ. ఓకే అండి.